గా మీ అందరితో పాటు క్వశ్చన్ ఆన్సర్ చేద్దాం అనుకుంటా మీరు అలా అరిస్తే ఇంకా యూజ్ లేదు ప్లీజ్ హరీష్ గారు మీ గురువు పూరి గారు కూడా వన్ ఆఫ్ ది గురువు ఆర్జీవ గారితో పాటు సో ఆయన సినిమా రిలీజ్ అవుతుంది శిష్యుడు గురువు సినిమా కూడా రిలీజ్ అవుతుంది సో గురు శిష్యుల పోటీయా సార్ ఏ రోజు కూడా అంటే పూరి జగన్నాథ్ గారు కానీ వినాయక్ గారు కానీ రాజమౌళి గారు కానీ నేను డైరెక్టర్గా ఎదుగుతున్న రోజుల నుంచి నాకు విపరీతంగా నన్ను ఎంకరేజ్ చేశారు నా సినిమా డైలాగులు నచ్చిన సినిమాల పాటలు నచ్చినా నాకు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు ఇక్కడ నా ఫంక్షన్స్లో కలిసిన పార్టీలు కలిసిన ముగ్గురు నాకు గురుతుల్యులు పూరి గారితో నేను ఎక్కువ వర్క్ చేశాను గారితో నాకు రిలేషన్ ఎక్కువ ఏ రోజు కూడా పూరి గారితో కంపేర్ చేసుకునే స్థాయి కాదు నాది ఈజ్ అ లెజెండ్ డైరెక్టర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ మాకున్న కొన్ని ఫైనాన్షియల్ కన్సర్న్స్ అవ్వచ్చు లేకపోతే ఓటీటీని ఓటీటీ యొక్క ఇష్యూస్ని అడ్రస్ చేయడాలు అవ్వచ్చు సో అనుకోకుండా ఈ డేట్ క్లాష్ అవుతుంది నో డౌట్ ఇస్మార్ట్ డబల్ ఇస్మార్టే ఫస్ట్ అనౌన్స్ చేశారు డేట్ మాకు అసలు వచ్చే ఉద్దేశమే లేదు మమ్మల్ని ఫస్ట్ నుంచి చెవిలో జోరీయలాగా ఆగస్టు ఫిఫ్టీన్త్కి రండి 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 అని చెప్పింది మైత్రి డిస్ట్రిబ్యూటర్స్ అధినేత శశి ఈ విషయం ప్రెస్కి తెలియాలి అది చాలా మంచి డేటు అప్పుడు వస్తే బాగుంటుంది మీరు రండి రండి అన్నారు మాకు నిజంగా వీఆర్ నాట్ ప్రిపేర్డ్ యాక్చువల్లీ మేము కొంచెం రిలాక్స్గానే వద్దాం అనుకున్నాము కానీ పుష్ప పోస్ట్ పోన్ అవ్వచ్చు మెదర్ కండిషన్ వచ్చు ఇండస్ట్రీలో అందరికీ తెలుసు సో తప్పనిసరి పరిస్థితులలో మేము రావాల్సి వస్తుంది నేను పూరి గారితో చాలా సంవత్సరాల నుంచి నాకు రిలేషన్ ఉంది సాన్నిధ్యం ఉంది ఒక్క సినిమా ఒక్క సినిమా క్లాష్ అయినంత మాత్రాన పూరి గారికి నాకు మాటలు ఉండవనో మేము ఎడమం బెడమం అవుతాం అనుకుంటామని అనుకోను బికాస్ ఈజ్ ఫార్ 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 మెచ్యూర్డ్ దాని మీ బట్ వాళ్ళు అలా అర్థం చేసుకోలేనట్టుంది ఎందుకంటే మిమ్మల్ని అన్ఫాలో చేశారు కదా గారు సీ డెఫినెట్గా అండి ప్రొ ప్రొడ్యూసర్లు ఆవిడ ప్రొడ్యూసర్ సినిమాకి సో ప్రొడ్యూసర్కి డెఫినెట్గా నేను ముందుగా అనౌన్స్ డేట్ అనౌన్స్ చేస్తే ఇంకో సినిమా వచ్చినప్పుడు వాళ్ళ ప్లేస్లో నాకు ఉంటే నాకు కొంచెం ఇరిటేషన్గానే ఉంటుంది సో నేను గారిని తప్పు పట్టను అండ్ సోషల్ మీడియా అనేది ఇష్టం వాళ్ళు ఎవరు కాంటే వాళ్ళు ఫాలో అవచ్చు ఎవరు కంటే అన్ఫాలో అవచ్చు అండ్ అన్ఫాలో అయినట్టు కూడా నేను కన్ఫామ్ చూసుకోలేదు ఎందుకంటే నాకు ఎవరో మీమ్ పంపించారు చాలా మీమ్స్ వస్తుంటాయి ఐ డోంట్ టేక్ ఇట్ అంత సీరియస్గా తీసుకోను అండ్ మీ అందరికీ అంటే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే రామ్తో రామ్తో నేను సినిమా చేయబోతున్నా జవాన్ అండ్ కృష్ణమ్మ ప్రొడ్యూసర్ కొమ్మలపాటి కృష్ణ ప్రొడ్యూసర్గా రామ్ గారితో నా సినిమా ఉంది సో నేను సినిమా చేసే హీరోతో కావాలని చెప్పి ఏం క్లాష్ కల వెళ్ళట్లేదు ఇది ఏంటంటే అనవాయిడబుల్ సిచ్యువేషన్స్ సో మాకు తప్పట్లేదు దీన్ని మనస్ఫూర్తిగా అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను అట్ ద సేమ్ టైం డబుల్ ఎస్మార్ట్ మిస్టర్ బచ్చన్ రెండు బ్లాక్ బాస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను హరీష్ గారు హరీష్ గారు మీరు రీమేక్స్ని డీల్ చేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది ఇప్పుడు గబ్బర్ సింగ్ డిఫరెంట్గా ఉంటుందా డిఫరెంట్ గా ఉంటుంది బాగుంటుంది మరి చెప్పొచ్చు కదా సో యాడ్ చాలా యాడ్ ఆన్స్ చేస్తూ ఉంటారు ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి యాడ్ ఆన్స్ ఉంటాయి ఒరిజినల్ సినిమాకి దీనికి ఎంత చేంజ్ ఉండబోతుంది చాలా డిఫరెన్స్ ఉంది ఇప్పుడు మీరు టీజర్లో చూసినట్టు ఒక ఎయిటీ ఫైవ్ టు నైంటీ ఫైవ్ మధ్యలో జరిగే కథ ఇది బేసిక్గా అందుకే అంటే కొంచెం సినిమా గురించి కొంచెం ఈస్టటిక్గా పోయి చెప్పాలంటే ల్యాండ్ లైన్స్ క్యాసెట్ రికార్డింగ్ సెంటర్లు బజాజ్ చేత ల్యామరేటర్ స్కూటర్లు పీపీ నెంబర్లు ఇవన్నీ కుమార్ శాను పాటలు ఇవన్నీ కలిపితే మిస్టర్ బచ్చన్ నాస్టాలజీ మూమెంట్స్ ఉంటాయి చాలా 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 ఉంటాయి సినిమా సినిమా ఫస్ట్ ఆఫ్ అంతా అలాగే ఉంటుంది వివేక్ గారు